నమస్తే మిత్రులారా, welcome to Disha Trainings. Hundred days training with hundred percent placement assistance. Telugu వాళ్ళు గల్ఫ్ లేబర్గా వెళ్ళొద్దు, తెలుగు వాళ్ళు గల్ఫ్లో ఆఫీసర్లు కావాలి, తెలుగు వాళ్ళు స్టాఫ్ జాబులు చేయాలి, చాలా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే సంకల్పంతో మనం Satya Disha Trainings Private Limited, Disha Trainings, Disha Computer Institute ఈ ఇన్స్టిట్యూట్ను స్టార్ట్ చేశాం కదా. అసలు మేమెవరు, మా గురించి ఏంటి చిన్న ఇంట్రో. ఫ్రెండ్స్, నా పేరు ఎన్జిఆర్ సి గంగారెడ్డి, గంగారాజం, రాజు, ఈ మూడు పేర్లతో పిలుస్తారు నన్ను. పన్నెండు సంవత్సరాలు నేను జూనియర్ ఇంజనీర్ నుంచి ప్రాజెక్ట్ మేనేజర్ దాకా గల్ఫ్లో పనిచేశాను. నేను ఈ ఇన్స్టిట్యూట్ ఫౌండర్, సిఇఓ. ఓకే, ఇంకా మా తమ్ముడు mister Rakesh, certified welding inspector, C C three point one, certified painting inspector, B gas grade two and N D T inspector. తనకి గల్ఫ్లో మూడు సంవత్సరాల అనుభవం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మా యొక్క బ్రీఫ్ ఇంట్రొడక్షన్. మేమెవరము, మేము మా గల్ఫ్ అనుభవంతో ఈ ట్రైనింగ్ సంస్థను స్టార్ట్ చేశాం. మేం పడ్డ కష్టాలు, కన్నీళ్ళు మన తెలుగు వాళ్ళు పడొద్దు, మన తెలుగు వాళ్ళు స్మార్ట్గా పనిచేయాలి, తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సం సంపాదించాలి, స్టాఫ్ జాబులు చేయాలి, ఆఫీసర్ ఉద్యోగాలు చేయాలి, ఆఫీసర్లు కావాలి, పది చదివినా చాలు మీరు ఆఫీసర్ కావచ్చు అని నిరూపించాం మేము. మా దగ్గర ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కంప్యూటర్ కోర్సుల సహకారంతో మీరు కూడా స్టాఫ్ జాబులు చేయొచ్చు అని ఈ hundred days residential training, hundred percent placement assistance అనే ప్రోగ్రామ్ను స్టార్ట్ చేశాం. ఓకే ఫ్రెండ్స్, thank you. మా గురించిన చిన్న ఇంట్రొడక్షన్ ఇది.